డబ్బులు ఇచ్చిందా?
అన్నం సందం లేకుండా
లూజ్గా ఉంది, బాగా లూజ్ ఉంది.
అంతే పని.
ముందు అయితే చక్కగా పెడితే టైట్ అయిపోయింది. ఏడ పెట్టాలి అర్థం కాలే నాకే.
సరే పదండి, వెనకాల దిగుతారా? వెనకాల దిగుతారా? పద.
ఆడేడా ఎడు దిగు ఎడు దిగు అంటున్నావు.
ఏంది అటు బాగా చూస్తాను, ముందుకు బా.
ఆడంతా బాగుంది కానీ నువ్వు తొందరగా మేము
భోజనాలు అవుతున్నాయా? భోజనానికి వెళ్ళాలా?
వదిన వస్తుంది వదిన ఎప్పుడు
ఆ పిల్ల వస్తాను, బయలుదేరింది కూడా ఆల్రెడీ.
ట్రైన్ కాదు
చికెన్ పెడతారా?
ఎంత పూరీలు అసలు నా తక్కువ సరిపోవు. మూడు తెమ్మంటే మీ తమ్ముడు రెండే తెచ్చి.
బాగుంది ఫోటో ఇటు నేచర్. అదే ఇప్పుడు వెళ్ళబోతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి రెండు అవుతుంది.
చాలుగా నీకు పదయ్యా.
తీసా.
ఏంది గిర్ర గిర్ర గిర్ర.
ఝాన్సీ వచ్చినా ఫోన్ చేస్తలేదు. బుడ్డి రా. పోయింది ఇద్దరు ట్విన్సా మళ్ళీ? బాగుంది.
వచ్చావుగా
ఏంది మా? ఏంది మ్యా చెప్పు మ్యా. ఏంది మ్యా నువ్వేంది? హాయ్ చెప్పండి.
హాయ్.
గీతల్లో వచ్చింది ఎంత ఉందే ఇట్టంచే గీతలు
ఏంట్రా ఏందయ్యి గాజులా?
ఇది గిరగిర స్టెప్
ఇట్లా అంటుంది అనుకుషి ఎలా డాడీకి వెళ్ళి ఎటు తిరిగి చూపి.
అటు వెళ్ళి అటు నుంచి అటు తిరిగి
గిరగిర స్టెప్
అయ్యి
వచ్చింది పెద్దత్త.
అయ్యి
మే చిక్రీ స్టెప్ మే
చిగిరి స్టెప్.
అటు పడతావు, ముందుకు వచ్చాయి. చిక్రీ స్టెప్ ఎత్తి ఇట్రా చిక్రీ స్టెప్ అంట.
చిగిరి స్టెప్.
వెనక్కి పడతావు.
ఆ స్టెప్ వెనక పడతావు, ఇట్రా ముందుకు రా.
లే
వెనక్కి దొరికింది అదా ఆ స్టెప్పా?
పక్కగా పడింది. ఆహా, ఇలా పడుతున్నాడు వాడు.
వెళ్దామంటారా? వేసుకొని వేసుకో,
వస్తున్నావా ఖుషి? నువ్వు భోజనానికి వస్తున్నావా?
వచ్చిద్దిగా రాకున్నట్ట.
నువ్వు వద్దులే ఉండు.
పదండి పదండి.
ఏందంట ఏందంట?
అమ్మో ఈ చెప్పు ఎడవలేక మామూలుగా ఏదైనా తెలివి.
మరి తెలివి. పదండి పండి పండి.
రాగుండు.
ఉమ్.
అందరు కూర్చున్నాక నువ్వు దీపై నేనన్నా తీస్తా బాబా వీడియో.
ఉమ్.
రెండు రెండు రెండు
ఖుషి ఖుషి ఇటు చూడు.
డాడీ పిలుస్తున్నాడు.
విజయవాడ దింపిన
రన్నింగ్లో
ఏ ఊరు వెళ్ళిద్దాం మీ ఆటో?
విజయ విజయవాడ విజయవాడ వచ్చేసింది పోండమ్మా.
విజయవాడ వచ్చేసిందా? నేను దిగనమ్మా, నేను తెనాలి వెళ్ళాలి.
ఎందుకు? తనలా తల వచ్చి తల వచ్చేసిందమ్మా.
అప్పుడే వచ్చేసిందా?
మూడు.
సరే.
దిగమ్మా.
మీదే ఊరండి?
నాదేమో చుండూరమ్మా.
చుండూరా? నన్ను తీసుకెళ్ళండి చుండూరు.
సరే అమ్మా, ఇప్పుడే వెళ్ళాలి మేము. సరే అమ్మా, వెళ్తాడా?
ఓకేనండి.
సరే అమ్మా.
ప్రేయర్ అయిపోయి పప్పన్నాలకి అయితే వచ్చామండి.
దిగమ్మా, చుండూరు వచ్చేసింది.
ఫుల్ ఆకలి అయితే ఉంది, ఫుల్ ఆకలి అయితే ఉందండి.
దిగు. హాయ్ అండి.
ఎక్కడున్నావు చెప్పు.
ఏమా మాంస
నేనేమో మానస, నువ్వేమో
చెప్పమ్మా నువ్వే.
నాకైతే కూర్చున్నాం, ఇందాక కూర్చోలే, ఇందాక వచ్చినాక వాళ్ళది అయినాక మళ్ళీ వెనకాల నుంచొని అప్పుడు కూర్చున్నాం. ఎండలేదు.
వెనక మళ్ళీ
సారీ అరే కొన్ని పోయిరా రే, చాలా పోతున్నాడు కదా. ఓ ఎవరు నువ్వేం గిల్లుతాడు.
కనపడుతున్నారు.
ఎందుకు ఏడా ఉంది అత్తయ్యలు? కానీ ఖుషి నన్నేం చేయమంటావు? ఇటీ ఒకళ్ళు లాగుతారు మళ్ళా నీకు. కానీ చింతల్లి
ఏంది ఏందంట? తీసుకో, మీది అవనే నేను తీసుకుంటా.
నువ్వు తీసుకో.
కానీ
ఆ పిల్లలు ఆ పిల్లలు దాంట్లో మా పిల్లలు
ఆరు మెమ్మ అయితే ఏడు.
నీకు నీకు చాకోబారేనా?
మీరు తీసుకోండి ముందు.
రెండు ఇవ్వన్నా. ఏంటి చాకోబార్? ఏది అవి లేవంటే అయిపోయింది అంటే ఇదే ఉంది. అందరూ తీసుకున్నారు పట్టు. అయిపోయింది.
అయిపోయిందా?
వెళ్దాం ఆంటీ.
అమ్మ మమ్మీ తిందా?
ఇంకోటి అన్న చేయికి
తినిద్దా? తింటానమ్మా. ఇప్పుడు ఎంత ఎన్ని అయినాయి?
ఎన్ని
తొమ్మిదా?
పెట్టలేదా? పెట్టుకో మళ్ళీ బాబాయ్ ఫోన్ చేస్తాడు.
ఐసులు డబ్బులు కట్టింది ఎవరు?
ప్రేమరాజ్ మామ.
ఇప్పుడు అన్నం తిని వచ్చాము, ఐసులు తింటున్నాం.
అబ్బాయి బొగ్గు కట్టు అమ్మాయికి.
మా తమ్ముడు అందరికి ఐసులు ఇప్పించాడండి.
అమ్మాయి బొబ్బు కట్టు అమ్మాయి. అమ్మాయి మాదిరి బొబ్బు కట్టు అమ్మాయి.
అందరు బిర్యానీ తిన్నాడు తిన్నారని ఈ ఐసులు ఇప్పించాడు.
గుడ్డలు తట్టి మెల్లి కొట్టు.
ఇరగొద్దు, ఎందుకు ఇరగవు?
కూర్చోండి ఆడ
ఏందిరా?
టైమింగ్ ఉంది దీనికి, కొంచెం ఉంది, ఇంకొంచెం ఉంటే ఇరిగిపోతుంది దెబ్బకి.
కూర్చో. ఇప్పుడు ఈ పిల్ల ఇంత ఉంటారు వాళ్ళ పిల్లలు అందరూ.
నీకయ్యా, నీకు కూడా, నీ అంత కిడ్స్ ఇద్దరు ముగ్గురు.
నాకు పది సంవత్సరాలు, నేను టెన్త్ అయిపోయినా సరే పది సంవత్సరాలు
డాడీ
మాయ్ మాయ్ ఖుషి
రారా ఫోటో దిగుదాం.
ఉంచు మా ఇంట్లో.
ఖుషి పో, ఫోటో ఇస్తా పో.
మమ్మీ నేను దిగుతా.
దాని బ్యాగ్ కాదు.
ఏ ఖుషి, మాయ్ ఖుషి,
ఆడ కూర్చుంది కాబట్టి నువ్వు నా వల్ల కూర్చోవాలి.
మీ నీ బ్యాగ్ ఏది? నీ బ్యాగ్ ఏది?
ఆ ఇంటికాడ ఉందిలే, ఆ ఇంటికాడ ఉంది.
నీ బ్యాగ్ పోయిందిలే, నీ బ్యాగ్ పోయిందిలే.
ఏం లేదు, ఆ ఇంటికాడ ఉంది.
అబ్బా
మన కళ్యాణ్,
కళ్యాణ
కళ్యాణ్ పడాలా, కళ్యాణ్ పడాలా
అబ్బా వచ్చి కాదు కాదు సుమన్
డెమోన్,
ఇది పెట్టమ్మాయి నాకు.
ఏమో అంటుంది మామ.
భరణి భరణి
డెమన్ ఎప్పుడు ఇది వేసుకుంటాడు, వేసుకో మరి.
భరణి భరణి.
ఎట్లాంటిది వద్దాగా
ఆ?
ఆడగట్టేది.
ఆ?
అయితే వేస్తాయా?
నువ్వు అప్పుడే నిద్రపోయావా? కాపీరైట్ పెడతాం, అది ముందుకెళ్ళాలి.
మన ఇంటి ముందు ఆగేదిరా, మెట్లు ఎవరు
మరి వీడియో తీ. అడుగురా.
జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము.
అంటే అలవాటు లేదు అలవాటు లేదు.
ఆపు ఆపు.
అలా పోయింది అన్నారు స్వామి.
అవును, అసలు అది అయిపోయింది.
ఆగబోయి తొందర రాగదాము కంటే మొత్తం కొట్టిద్దాం ఎవరికి.
అటుకటు తీరా, కింద తీ, కింద తీరా,
అమ్మో మొత్తం కొట్టిద్దాం చూడు తెల్లు.
కింద తీరా, తీస్తున్నా.
అది
నీళ్ళు అంటే
లైటే లైటే.
ఆయన దేవు పగిలిద్ది కాయ పాపం తగులుతీయా.
ఏ నువ్వు కట్టినది ఇదిగో
అది అది తీరా
నీళ్ళు నీళ్ళు ఎత్తురండి పోండి.
మనకు లేదురా.
లోపల కడితీరా.
ఊరే మీరు మామూలు కొట్టండి. అదిగో దాంట్లో పోసుకొని పట్టొచ్చు కదా.
మా చేస్తా వెళ్ళు నువ్వు
మజ్జిగ
వాళ్ళే ఎదురోళ్ళు
వెళ్ళు.
నువ్వు బావ ఇద్దరు కలిసి నువ్వురా.
ఎదురోళ్ళు ఎదురోళ్ళు ఎవరు
అదే ఎదురు
బో
మామూలు కొట్టేసేద్దారా వాటర్ ఎందుకు దా మరి.
వాటర్ మామూలు కొట్టిపోతుంది.
కొట్టుకు పోతా కొట్టుపోమా.
ఎక్కడ ఉందిరా బాగా.
కోటేశ్వరరావు గారు బాలయ్య స్వామికి వంద రూపాయల కానుక సమర్పించిన వారిని వారి కుటుంబాన్ని బాలయ్య స్వామి ఆశీర్వదించి కాచి కాపాడును గాక.
ఆమెతో చెప్పించి డబ్బులు ఇచ్చిందా?
వరదాని జట్టు బాలయ్య స్వామికి వంద రూపాయలు కానుక
మాన్సత్తా.
అక్కడికి వెళ్ళి ఇచ్చిరారే, అక్కడికి వెళ్ళి ఇచ్చిరారే.
ఇగో.
వద్దంటున్నారు ఆయన వేసామంటున్నాడు. ఎవరు? ఫాదరు.
ఏంటది?
దేవుడికి అక్కడ అంటించిరాపో తీసుకెళ్ళి. అక్కడ అది అంకుల్ అంటించిరాపో, ఫ్లవర్స్ అయితే తీసుకురాపో. కొబ్బరి చెప్పాలి కొట్టి రెండు తీసుకెళ్ళి అడిచిరాపో. మొత్తం ఒకేసారి తీసుకెళ్ళి దాంట్లో పెట్టవే.
తలకాయ ఇటు పెట్టు.
పరలోకమే నా మాట, పరిశుద్ధమే నా శ్వాస. పరలోకమే నా మాట, పరిశుద్ధమే నా శ్వాస. భూమి గడ్డి పాలమే, భూమి గడ్డి పాలమే. ఇమ్మానుయేలు దేవుడా, మము కన్న దేవుడా, ఇస్సాకు దేవుడా, ఇశ్రాయేలు దేవుడా, మాతో నుండగా వచ్చిన మరియ తనయుడా. ఇమ్మానుయేలు.